పాకిస్తాన్ పర్యటనలో ఉన్న బంగ్లాదేశ్ క్రికెట్ జట్టుకు బిగ్ షాక్ తగిలింది. ఆ జట్టు ఆల్రౌండర్ షకీబుల్ హసన్ చిక్కుల్లో పడ్డాడు. అతనిపై హత్య కేసు నమోదైంది. ఓ హత్యకు సంబంధించి షకీబ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఢాకా ట్రిబ్యూన్ నివేదిక ప్రకారం బంగ్లాదేశ్లో కొనసాగుతున్న నిరసనల్లో ఆగస్టు ఏడున గార్మెంట్ వర్కర్ ఎండి రూబెల్ మరణించాడు. ఉద్దేశపూర్వకంగానే తన కుమారుణ్ణి హత్య చేశారని రూబెల్ తండ్రి రఫీకుల్ ఇస్లాం ఢాకాలోని ఆడాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ క్రమంలోనే షకీబ్తో పాటు బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా సహా మొత్తం ఐదు వందల మందిపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఈ కేసులో షకీబ్ ను ఇరవై ఎనిమిదవ నిందితుడిగా పేర్కొన్నారు. షకీబుల్ బంగ్లా పార్లమెంట్లో మాజీ అవామీ లీగ్ ఎంపీగా ఉన్నాడు. ప్రస్తుతం బంగ్లాదేశ్ పాకిస్తాన్ లో టెస్టు సిరీస్ ఆడుతున్న షకీబుల్ తాజా పరిణామాలతో స్వదేశానికి తిరిగి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాక్ తో జరిగే రెండో టెస్టుకు అతను అందుబాటులో ఉండకపోవచ్చు. తొలి టెస్టులో పోరాడుతున్న బంగ్లాకు షకీబుల్ లేకుంటే కష్టమే అని చెప్పాలి. మరోవైపు బంగ్లాదేశ్ లో హింసాత్మక సంఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి. షేక్ హసీనా రాజీనామా తర్వాత తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడినప్పటికీ పరిస్థితులు మాత్రం అదుపులోకి రాలేదు.